Everyone, welcome to my channel Dhanya five four eight nine. మీరు ముందు వీడియోలో చూసే ఉంటారు కదండి, మేము శంషాబాద్ దగ్గర ఉన్న అమ్మపల్లి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ రాముల వారి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. అక్కడి నుంచి అయితే ఫైవ్ కిలోమీటర్స్లో నరకోడ అని చెప్పి, ఇది కూడా హైదరాబాద్ దగ్గర శంషాబాద్ అండి. ఇక్కడైతే మన హైదరాబాద్ బెంగాలీ శిల్ప అంటే స్వర్ణ శిల్ప అని చెప్పి మనం ఆన్లైన్లో కొడితే నెట్లో వస్తుందండి. స్వర్ణ ఇది కాళీమాత టెంపుల్ సేమ్ కోల్కతాలో ఎలా ఉంటుందో ఇక్కడ కూడా అలాగే ఉంది. చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడ కాళీమాత టెంపుల్ ఇదంతా కూడా మనకు ఎంట్రన్స్ వ్యూ చూసారు కదా, అక్కడ కోనేరు ఉంది ఎదురుగాన. ఆ తర్వాత మనకు ఎంట్రన్స్ అంతా ఇలా ఉంటుందండి. ఇక్కడ లోన్ అయితే కాళీమాత ఉంటారు. కాళీమాత దగ్గర దర్శనం చేసుకొని ఇంకా సైడ్కి వెళ్తే మనకి ఇక్కడ వెంకటేశ్వర స్వామి అలాగే శివలింగం కూడా ఉంటుందండి. ప్లేస్ అయితే చాలా బాగుంది. అంతా చూసారు కదా మీరు, వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ ఒక ఫంక్షన్ హాల్ కూడా ఉందండి. ఇక్కడ ప్రవచనాలు అవుతూ ఉంటాయి, ఫంక్షన్స్ కూడా అవుతూ ఉంటాయంట. ఈ సైడ్కి అంతా చూసారా ఎంత పువ్వులతో డెకరేషన్ అది చేశారు. ఇక్కడైతే పంతులు సండే కదా అస్సలు ఖాళీ లేదండి, చాలామంది వచ్చారు. ఎవరైతే అమ్మపల్లి వెళ్తున్నారో అక్కడి నుంచి అయితే అందరూ ఈ టెంపుల్కి అయితే వచ్చారు. ఇది ఆన్ the వేలో ఉందండి ఈ టెంపుల్ కూడా. అమ్మపల్లికి చాలా దగ్గర వచ్చి ఇక్కడైతే అందరూ దర్శనం చేసుకుంటున్నారు. మేమైతే ఇలాగా వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని అలాగే శివలింగం దర్శనం చేసుకున్నాము. పంతులు గారు అయితే తీర్థం అది ఇచ్చారండి. ఇంకా మా పిల్లలకైతే బాగా ఎండ వచ్చేసింది, పిల్లలైతే బాగా ఆడుకున్నారండి. ఇక్కడైతే మా ఒక టెన్ మినిట్స్ రెస్ట్ తీసుకున్నాం, అందరం కూర్చొని ఇలా ముచ్చట్లు అయితే పెట్టుకున్నామండి. చాలా బాగుంది టెంపుల్ అయితే వ్యూ. మీరు కూడా వీలైతే ఈ టెంపుల్ కంపల్సరీగా అమ్మపల్లి వెళ్ళేటప్పుడు ఈ టెంపుల్కి అయితే వెళ్ళండి. చాలా అంటే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చిందండి వ్యూ. మీరు కూడా చూస్తున్నారు కదా, నేనైతే బాగానే చూపించానండి వ్యూ అంతా కూడా. చాలా ఎండ వచ్చేసిందండి. ఇంకా మార్నింగ్ అయితే బాగుంటుంది ఇలాంటివన్నీ చూడడానికి. మేమైతే పిల్లలతో జర్నీ చేసాము కదా, ఫుల్గా అలసిపోయామండి. ఇక్కడ కూర్చొని ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకొని ఇంటికైతే బయలుదేరిపోతున్నాం. అందరూ ముచ్చట్లు అయితే పెట్టుకొని ఇంకా పాప పిల్లలు అయితే ఇలా ఆడుకున్నారండి అందరూ కూడా. ఇంక ఇక్కడ స్టార్ట్ అయిపోయామండి, రిటర్న్ అయిపోతున్నాము. ఇక్కడ ఫోటోషూట్ అయితే అందరం తీసుకొని రిటర్న్ అయిపోయినప్పుడు ఇక్కడ కోనేరు ఉంది పైన, అక్కడి నుంచి బాతులు అయితే వచ్చాయండి. చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలందరూ కూడా ఈ ప్లేస్ని అయితే. మేమైతే ఇంకా బాగా ఎంజాయ్ చేసామండి. మీరైతే తప్పకుండా ఈ ప్లేస్ విజిట్ చేయండి. ఎలా ఉందని నాకు కామెంట్ చేయండి. Please subscribe my channel, share my channel. ఎవరికైనా నా ఛానల్లో అన్నీ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు.